రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయమని చెప్పేసి మూడు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది ఎనిమిది గ్రామీణ మహిళా స్వయం సహాయక సంఘాల ఖాతా లోపల మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు జమ చేసింది. సరే, ఎన్నికల సందర్భమా ఏదనేది కాదు, అక్కడ అంతిమంగా లాభం జరుగుతున్నదా లేదా? అక్కడ మొత్తంగా లాభం జరుగుతూ ఉన్నది. ఆ మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి మహిళా సంఘాలను బలోపేతం చేసే విధంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఆలోచనతోటి ఓ పక్క వాళ్ళకు బంకులను ఇస్తూ, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ, వాళ్ళకు షాపులు పెట్టుకునే విధంగా కిరాణా షాపులు కానీ ఏ షాప్ అయినా వాళ్ళు ఇప్పుడు ఆ హోటళ్ళు పెట్టుకునే విధంగా కానీ ఆ పెట్రోల్ బంకులు నడుపుకునే స్థాయికి వాళ్ళను తీర్చిదిద్దినటువంటి ఘనత కూడా రేవంత్ రెడ్డికే దక్కుతుంది. కో సోలార్ ప్లాంట్లు కూడా వాళ్ళకి ఇచ్చిర్రు. విద్యుత్ వినియోగానికి వాళ్ళ ఆదా చేసుకోవడానికి సోలార్ ప్లాంట్లను కూడా వాళ్లకు ఇవ్వడం జరిగింది. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని వాళ్ళను ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఫ్రీ బస్సు తోటే మహిళలు వాళ్ళు బయటికి వచ్చి స్వేచ్ఛగా వాళ్ళ పనులు చేసుకోగలుగుతున్నారు. మహిళా సాధికారత జరగబోతా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అనేది మహిళలు ముక్త కంఠంతో చెప్తున్నటువంటి ముచ్చట.